శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం రజనిగళితం యాఫలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమమిదం భూయేవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சோடி கொடுத்தாலை சொல்லு சோடு கொடத்த சுடற்கொடியே தொலிப்பாவை பாட இரவல்ல பலபலையாய் நாடு நீ வேங்கடவருக்கு மாத்தம் நாங்கடவா வண்டமே நல்கோ. தூமணி மாடுத்தோ சுத்தம் விளக்கரையா தூபம் கமயத்துயிலனை மேல் கல்மலரும் மாமான் மகளே மணக்குது வந்தால் திரவாய் மாமீர் எவளை ஜெப்பீரோ உன் மகளதான் உமையோ அன்றிச்ச விடோ அனந்துலோ எமிம்பிருந்துயர் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் ரவை கந்தனன் என்றோ நமம்பலம் நவின்றேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. ప్రియ భగవద్బంధులారా, అమ్మ ఆచరిస్తున్నటువంటి ఈ వ్రతంలో తొమ్మిదో రోజు చేరుకున్న రోజు మరొక గొప్ప బాలికని నిద్ర నుంచి లేపి తన సమూహంలో చేర్చుకుంటున్నారు. అయితే ఈరోజు పడుకునేటువంటి గొప్ప బాలిక శ్రీకృష్ణుడే తన దగ్గరికి వస్తాడు అనేటువంటి ఉపేక్షతో ఉండేటువంటి గొప్ప బాలికని ఈరోజు ఈ పాసురంలో లేపు. దోషరహితమై శుద్ధములైన మాణిక్యములు తాపడమనొచ్చి నిర్మితమైన భవనము, దాని చుట్టూను ప్రకాశించిన రీతిన దీపములు వెలుగుచుండ విలాస సూచకముగా అగరుధూపములు ఘమఘమలాడగా ఆ కృష్ణుడే రావాలంటే రాక ఏమి చేస్తాడనడి ఉపేక్షతో సర్వలక్షణ సమ్మితమైన హంసతూలికాతల్పముమై నిద్రించడి ఓ మామగారి పుత్రిక, కాంతి వల్ల గుర్తు తెలియక ఉన్న నీ మాణిక్య ఖచ్చితమైన కవాటము యొక్క గడియను తెరువుము. ఓ మేనత్తగారు, లేక మీరైనను ఆమెను లేపి పంపుడు. ఏమమ్మా, మీ అమ్మాయి మూగ అయి ఉన్నదా, లేక చెవిటి అయి ఉన్నదా, లేక అలసత్వము చే బద్దకించుకున్నారా? అదియు కానిచో ఆమె లేవకుండానట్లు ఎవరైనా మంత్రించినారా, లేక అడ్డు తగులుచున్నారా? ఆశ్చర్యకరములైన క్రియా విశేషములను ఆ శ్రీయపతి పరమపదవాసియే అయినను మనల కొరకు ఆ శ్రీకృష్ణుడై యతించినాడని మరి మరి ఆయన తిరునామములను గానమరించుచుండా వెన్వెంటనే లేచిరండు అని అమ్మ గోదాదేవి ఈరోజు మరొక గొప్ప బాలికను మేల్కొలిపి తన సమూహంలో చేర్చుకున్నారు. జై శ్రీమన్నారాయణ.